విశాఖ కొమ్మాదిలో ఉన్న చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో పాలిటెక్నిక్ ప్రథమ సంవత్సరం చదువుతున్న రూపశ్రీ అనే అమ్మాయి కళాశాలలో జరుగుతున్న లైంగిక వేధింపులు తాళలేక ఏదైతే తను ఉంటున్న హాస్టల్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న సంఘటన స్థానికంగా కూడా చాలా సంచలనం సృష్టించిందని చెప్పవచ్చు. అయితే ఈ సంఘటన జరిగి తొమ్మిది రోజులు అవుతున్నా కూడా పోలీసులు అయితే వెను వెంటనే దోషులు శిక్షించారని చెప్పవచ్చు. కాకపోతే కళాశాల యజమాని అయితే స్పందించకపోవడం ఘోరం అంటూ కూడా రూపశ్రీ తల్లిదండ్రులు కానివచ్చు, బంధువులు కానివచ్చు ఆరోపణ అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. గత తొమ్మిది రోజులుగా కళాశాల ప్రాంగణంలో ధర్నా చేస్తున్నప్పుడు కూడా కనీసం కళాశాల ప్రాంగణంలో ఉన్న ఎవరు కూడా స్పందించట్లేదంటూ వారైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే రూపశ్రీకి మద్దతుగా చాలా మంది వందలాది మందిగా కూడా తరలి వస్తున్న నేపథ్యంలో కూడా వీళ్ళు ఇక్కడ టెంట్లు వేసి ధర్నా చేస్తున్నప్పుడు కూడా కళాశాల యాజమాన్యం అయితే స్పందించకపోవడం దారుణం అంటూ కూడా వారైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మన విజువల్స్లో కూడా క్లియర్గా చూడొచ్చు. కళాశాల యాజమాన్యం అయితే డోర్స్ క్లోజ్ చేస్తూ ఉంది, ఎవరిని లోపలికి రాకుండా బౌన్సర్లు కూడా పెట్టి వీరిపై దాడులు చేస్తున్నారంటూ కూడా వీరైతే ఆరోపణ వ్యక్తం చేస్తున్నారు. అయితే మనతో పాటు రూపశ్రీకి సంబంధించిన బంధువులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా ఈ సంఘటన ఎప్పుడు జరిగింది, అప్పటి నుంచి మీకు ఏమైనా కళాశాల యాజమాన్యం చేద్దాం భరోసా లభించింది?
నేను రూ నేను రూపశ్రీ చిన్నాన్నండి.
చెప్పండి.
అయితే మేము విజయవాడ విజయవాడ అవతల పని వలస నిమిత్తం అక్కడ పని చేసుకుంటున్నాం. మా అన్నయ్య అయితే అక్కడి నుంచే వచ్చాడు ముందు రెండు రోజుల ముందు ఇంటికి. మా వదిన గారు ఇంటి దగ్గర ఉన్నారు. పెద్ద అమ్మాయి కొద్దిగా ప్రెగ్నెంట్ అయితే ఆ అమ్మాయి నిమిత్తం మా అన్నయ్య ఒకడే పనికి వచ్చాడు అక్కడికి. మా వదిన గారు ఇంటి దగ్గర నాయుడుపురంలో ఉన్నారు, ఏపీపురం పంచాయతీ అనమాట. అయితే మాకు నాకు తొమ్మిదిన్నర కాల్ చేయడం మా అన్నయ్య, అంటే పావుతక్కువ పది గంటలకి మా అన్న మా అన్నయ్య నాకు ఫోన్ చేయడండి. చేసి అమ్మాయి కనిపించలేదని వార్డెన్ గారు ఫోన్ చేశారు, ఏంటి పరిస్థితి నాకు అర్థం కాలేదని నాకు ఫోన్ చేశాడు తొమ్మిదిన్నర టైం అప్పుడు. అదేటన్నయ్య వాళ్ళు అక్కడ చదివే అమ్మాయి వాళ్ళు బాధ్యత తీసుకోవాలి కదా, మీ ఇంటికి వచ్చిందని ఇప్పుడు అడగడం, ఇప్పటి నుంచి కనిపించలేదంటే ఉదయం నుంచి కనిపించలేదు మీ అమ్మాయి, మీ ఇంటికి కొని వచ్చిందని వాళ్ళు చెప్పడంతో మా అన్నయ్య కంగారు పడి నాకు ఫోన్ చేయడం ఇలా చెప్పాను. ఎందుకంటే వాళ్ళ దగ్గర బాధ్యత తీసుకోవాలి, వాళ్ళు తెలియకుండా మన అమ్మాయి మన ఇంటికి రావడం ఏంటి, ఒకసారి మళ్ళీ కాల్ చేయి ఏమంటారు దాన్ని బట్టి కనిపించిందేమో ఈ లోపల, అంటే ఈ మాట్లాడే పది నిమిషాల్లో ఏం కనిపించిందేమో.
అంటే తొమ్మిదిన్నరకి అమ్మాయి కనిపించలేదు మెసేజ్ పెట్టారు కదా, అమ్మాయి కూడా మీకు ఒక వాట్సాప్ మెసేజ్ పెట్టింది, వాళ్ళు మీకు ఫోన్ చేయడం జరిగింది.
అవును, మెసేజ్ కాదు డైరెక్ట్ ఫోన్ చేశారండి వాళ్ళు.
అమ్మాయి కూడా వాట్సాప్లో ఒక తల్లిదండ్రులకు ఒక మెసేజ్ పెట్టింది, అది ఎప్పుడు పెట్టారు ఆ మెసేజ్?
ఆ మెసేజ్ తర్వాత తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట ఆ అమ్మాయి ఏదైతే అక్కడి నుంచి దూకేసిన టైం ఉందో దానికి లోపల ఈ మెసేజ్ పెట్టడం జరిగింది.
అదే దానికి ముందు
తర్వాత ఏం జరిగింది?
దానికి ముందు దానికి ముందు
దానికి ముందు
ఎవరు దోషులు ఎవరైనా శిక్షించారా పోలీసులు?
పోలీసు వారు చెప్పారండి మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేసామని చెప్పారు. తర్వాత ఏ రకమైన కేసులు పెట్టారు ఏంటనేది మాకు పూర్తిగా చెప్పారు, కానీ వాళ్ళు కొంతవరకు మాకు పూర్తి దాని మీద ఇంకా అంటే ఇంకా తెలుస్తుంది రాలేదు.
కళాశాల యాజమాన్యం ఎవరైనా స్పందించారా? చైర్మన్ కానీ డైరెక్టర్స్ కానీ?
ఇప్పుడు వచ్చి ఎవ్వరు కూడా మా దగ్గర రా రావడం కానీ రాకపోయినా చాలా చాలా తప్పుడుగా ప్రసారం. ఆ రోజు స్టార్టింగ్ అండి ఇక్కడ అయితే అమ్మాయి దూకినప్పుడు అదే ఉండండి ఒక్క నిమిషం, ఏంటంటే మనకి ఒంటిగన్నరకి అమ్మాయి మేడ మీద దూకింది కదా, అయితే ఇప్పుడు మాకు డౌట్ వచ్చింది. అంటే ఒంటి గంట ముందు అంటే అమ్మాయి ఈ మెసేజ్ని బట్టి మాకు కంగారు పడి మేము మళ్ళీ వార్డెన్ గారు ఫోన్ చేసాం, చూడండి అమ్మాయి అక్కడే ఉంటుంది, ఉండే పరిస్థితి ఉంది తప్ప అక్కడి నుంచి ఈ గేట్లను క్లోజ్ చేసే క్లోజ్ చేసేటప్పుడు మా దగ్గరికి ఎలా వస్తుంది అని మేము చెప్పుదామని లోపు వాళ్ళు ఫోన్ తీయలేదు. ఆ తీయకపోవడం వల్ల అరగంట తర్వాత ఆ అమ్మాయి అక్కడి నుంచి దూకడం జరిగి జరిగింది. అయితే పోలీస్ వన్ వన్ డబుల్ జీరోకి మేము ఫోన్ చేసాం సార్. సో చేస్తే పోలీసులు కూడా ఒక్క కనీసం ఒక అరగంట ముందు రావడం అయితే మేము చేసినంటే వాళ్ళు వచ్చారు. కానీ మేము అదే వీళ్ళు చేయడం అయితే అమ్మాయి బతుకుండేది.
అంటే అమ్మాయి ఎప్పుడైనా చెప్పిందా మీకు ఇలాగ లైంగిక వేధింపులు గురవుతున్నానని?
లేదు, ఎప్పుడు లేదు, ఎప్పుడు అలాగే మనం చెప్పడం కానీ మనకి ఎప్పుడు అలాంటిది ఏం మెసేజ్ పెట్టడం కానీ ఏమి లేదండి. అప్పటికి వచ్చి
అంటే రైట్ చెప్పండి, ఇప్పుడు గత కొన్ని రోజులుగా టెంట్లు వేసుకొని దీక్ష కూడా చేస్తూ ఉన్నారు. మీరు యాజమాన్యం చేస్తున్న ప్రధాన డిమాండ్ ఏంటి?
వీళ్ళు ప్లాన్ ప్రకారం చేశారండి. మా పూర్తిగా డౌట్ అండి మాకు. ఇక్కడ దూకిన అమ్మాయిని గాయత్రి హాస్పిటల్ తీసుకెళ్లారు. మా డౌట్ ఇక్కడే చనిపోయిందని, మా బాడీని ఇక్కడ ఉంచకూడదు, ఇమీడియట్లీ ఎక్కడ హాస్పిటల్ తీసుకెళ్ళి అటు నుంచి అయితే పోస్ట్ మార్టం పెట్టేద్దామని ఆలోచన చేసి మేము నూట ముప్పై నూట యాభై కిలోమీటర్ల నుంచి నాయుడుపల్లి నుంచి ఇక్కడ రావాలి. అయినా కొంతమంది మాకు కావాల్సిన బంధువులందరూ బయట గుంటూరు విజయవాడలో ఉన్నారు. అయితే ఏం ప్లాన్ చేశారంటే ఇక్కడ ఉన్న ఇక్కడ ఈ బాడీని తీసుకెళ్ళి అర్జెంటుగా చేయాలని గాయత్రి హాస్పిటల్ నుంచి అటు నుంచి అయితే అపోలోకి మార్చేశారు.
కూలి పని వాళ్ళ మెయిన్
మార్చి మేము వచ్చేసరికి ఒక అరగంట గ్యాప్లో కేజీహెచ్కి తరలించేశారు.
నర్సీపట్నం ఎమ్మెల్యే దృష్టికి కానీ లేదంటే స్థానిక
ఉండండి విషయం. అయితే అక్కడి నుంచి మేము ఈ లోపు వచ్చాం. వచ్చిన తర్వాతను మాకు డౌట్ వచ్చి మేము ఇక్కడ కాలేజీకి వచ్చి ధర్నా దిగుదామనే లోపు పోలీసులు వారు మమ్మల్ని ఇక్కడ పంపించలేదు, ఆఫ్ చేశారు అక్కడే ఎక్కడికక్కడే. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు ఇరవై మన తొమ్మిది రోజులండి, ప్రతిరోజు కూడా మేము కూర్చొని ఇక్కడ మేము శాంతియుతంగా సైడ్ను టెంట్ వేసుకొని కూర్చొని ఇక్కడ ఉన్నాం తప్ప వాళ్ళు ఎట్టు పరిస్థితుల్లో కూడా వాళ్ళ ముఖం ఎలాగుంటుందో కూడా మనం చూపించలేదు. మనకి ఎటువంటి భరోసా కూడా ఇవ్వలేదు వాళ్ళు. కనీసం మనకు ఓదార్చడానికి, పిల్ల తల్లిదండ్రులకు ఓదార్చడానికి కూడా వాళ్ళు దిగిరాలేదు. కానీ పైగా ఈరోజు మేము పెద్ద ఎత్తున మేము ఇలా వస్తామని వాళ్ళు ముందుగా తెలుసుకొని ఈరోజు మరి ఆ బౌన్సర్లు అంటారో వాళ్ళు ఏమంటారో నాకు పూర్తిగా తెలియదు, కానీ వాళ్ళని పెట్టి ఇంకో రకం కూడా అనొచ్చు, వాళ్ళని అక్కడ పెట్టి వాళ్ళు మమ్మల్ని భయ భయభ్రాంతులు గురి చేస్తున్నారు సార్.
రౌడీజం రౌడీజం అన్నమాట.
కానీ ఇది ఎలా నిజంగా ఈ రోజుల్లో ఇన్ని చట్టాలు ఉన్నా సరే ఈ ఇంత మూర్ఖత్వంగా ప్రవర్తిస్తున్నారంటే నిజంగా మానవత్వం ఉందా లేదని నిజంగా మాకు డౌట్ వస్తుంది. అమ్మాయిని నిజంగా కావాలని పైన ఇంకా తోసారని మా డౌటు.
కింద నుండి చంపేస్తారు సార్.
అంతే
పోలీసు వారు ఇంకా పూర్తిగా
నాలుగు ఫ్లోర్లు కింద పడితే రక్తం కూడా రాలేదు
యథార్థమైన మాట.
పూర్తిగా దీని మీద ఇంకా లోతుగా లోతుగా వాళ్ళు ప్రయత్నం చేసి ఎవరు దోషులు ఎంత కఠినంగా వీళ్ళు ఉరిశిక్ష పడే వరకు మేము నిద్రపోము.
మనుషులకి, అసలు బ్లడ్ కూడా రాలేదంటే చంపేసి ఇక్కడ పెట్టారని మర్డర్ చేసి వీళ్ళు
ఎంత ఎత్తుగా ఎంత పెద్ద ఎత్తున మేము చేస్తాం.
ఇంకో తొమ్మిది రోజులు అవనివ్వండి, ఇంకో ఇరవై.
పోరాటం.
నేను రూపశ్రీ పిన్నినండి. తను చనిపోయిందని పది గంటల ఒక మాకు తొమ్మిది గంటలకే ఫోన్ చేశారు వాళ్ళు. మా పాప మీ కనిపించలేదు, మీ పాప చనిపోయిందని లేదు, కనిపించలేదు మీ పాప ఉదయం నుంచి కనిపించలేదు అంటున్నారండి.
కనిపించలేదండి,
ఉదయం నుంచి కనిపించినప్పుడు స్కూల్ యాజమాన్యం ఏం చేస్తున్నారండి వాళ్ళు? పిల్లలు మా పిల్లల్ని శుభ్రం చూసుకుంటారని కదా, చూసుకుంటామని చెప్పి జాయిన్ చేయమన్నారండి. లేకపోతే మా పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేయం.
పాప ఇక్కడ జాయిన్ అయ్యి ఎన్ని రోజులు అవుతుందండి?
మేము మేము జాయిన్ అయ్యి సంవత్సరం ఎక్కువైతుందండి.
సంవత్సరం లోపల అయిందండి, ఇంకా సంవత్సరం పూర్తి అవ్వలేదు.
సంవత్సరంలో సంవత్సరం పూర్తి అవ్వలేదండి.
ఇక్కడ హాస్టల్లోనే ఉంటుందా?
హాస్టల్లోనే ఉంటుందండి పాప. పాప అంతా బాగానే ఉన్నదన్నది అప్పటి వరకనే బాగుందన్న పాపనే ఇలాగా నిర్లక్ష్యం చేసి వీళ్ళు కావాలని చంపేశారు.
అంటే తన ఇంటికి వస్తూ ఉండేది కదా, ఎప్పుడైనా మీకు ఇబ్బందులు అవుతుందని చెప్పడం జరిగింది.
కానీ ఎప్ ఎప్పుడు చెప్పలేదండి. చెప్పలేదు. మెసేజ్‌లే మాత్రం ఆ పాప పెట్టి చనిపోయింది. ఆవిడకి ఇబ్బంది లేకుండా అప్పటిదాకా చెప్పని పాప అప్పుడు ఎందుకు చెప్తదండి? కానీ తను పడిపోయిందంటున్నారు. మేడ మీద దూకి చనిపోయిందంటున్నారు ఆళ్ళు. కావాలని చంపేసి. కానీ తనకు ఒక్క దెబ్బ లేదు.
ఎక్కడ ఏ దెబ్బలు తగలలేదు.
ఒక్క దెబ్బ లేదు ఆవిడకి.
దెబ్బలు ఇప్పుడు నాలుగు ఫ్లోర్ల నుంచి దిగినప్పుడు దెబ్బలు ఉండాలి కదా, ఇంత కూడా బ్లడ్ కూడా లేదు.
ఆ! ఒక్క దెబ్బ ఎక్కడన్నా బ్లడ్ గాని ఏమన్నా ఇరిగిపోయి గాని రావాలి కదండీ!
అంటే ఇక్కడ వీళ్ళు చంపేశారు ఏదో ప్లాన్డ్గా.
ఇది ఏదో ప్లాన్ చేసి చంపేసి
పోస్ట్ మాస్టర్ కూడా ఇవ్వలేదు మాకు ఇంకా.
ఇప్పుడు వచ్చి రిపోర్ట్లు పది రోజులు అవుతుంది కానీ రిపోర్ట్లు కూడా ఇవ్వలేదు.
పాపను ఇప్పటికొచ్చి రిపోర్ట్లు ఇవ్వలేదండి. పో మాకు డాక్టర్లు కూడా ఏమి ఇన్ఫర్మేషన్ చెప్పలేదు పాపకి ఇరిగిపోయినాయి అలాగని. మరి ఏమి చెప్పన లేదండి. ఆ పాపని కావాలని చంపేశారు వీళ్ళు. చంపేసి అలాగే ఇబ్బంది పెడుతున్నారు.
అంతే సార్, యథార్థ
చాలా మంచిదండి ఆ పాప. శుభ్రంగా చదువుకుంటానని ఇక్కడికి వచ్చింది.
ఫస్ట్ ర్యాంక్ అండి స్టూడెంట్ అక్కడ.
అక్కడ అక్కడ కొత్తూరుబాయి స్కూల్లో చదువుకుండేదండి.
చదువుకుంటాదని చెప్పి తీసుకొచ్చారు.
ఓకేనా?
కొత్తూరుబాయి స్కూల్లో చదువుకుండేది ఆ పాప. అక్కడ మా ఈవిడ పాలిటెక్నిక్ రాసి ర్యాంక్ బాగా వస్తే వీళ్ళు కావాలని జాయిన్ చేసుకున్నారండి. మా పాపను, మీ పాప శుభ్రంగా చదువుతుంది కదా, మా దగ్గర జాయిన్ చేయండి, మేము చదివిపించి జాబ్ చేసి వాళ్ళ నాన్నతోటి అమ్మతోటి ఇక్కడ వద్దమ్మ నువ్వు అంత దూరం వెళ్ళి చదువుకుంటావంటే, నాన్న నేను అలా కాదు, అక్కడ చదివితే మూడు సంవత్సరాలు జాబ్ వస్తుంది, ఇదే కాలేజీలో అదే కొత్తూరుబాయి స్కూల్లోనే చదువుకోమన్నాం మేము. చదువుకోమంటే అక్కడ నాన్న నాలుగైదు సంవత్సరాలు చదవాలంట, అక్కడైతే తొందరగా నాకు జాబ్ వస్తుంది నాన్న. నేను ముగ్గురు పిల్లలండి వాళ్ళు. పెద్ద పాపకు పెళ్లి చేసి మొన్న ఒక ఆరు నెలలు అవుతుందండి, ఆరు నెలలు ఏడు నెలలు. చిన్న పాపను అయినా మళ్ళీ జాయిన్ చేశారండి. కూలి పని చేసుకోండి.
ఇప్పుడు రూప రూపశ్రీ తల్లిదండ్రులు ఏం చేస్తారు?
రూపశ్రీ తల్లిదండ్రులుగా లేబర్ వర్క్ అండి, కూలి పని చేసుకుంటాం.
లేబర్ వర్క్ అండి.
గుంటూరు నెల్లూరు వెళ్ళిపోయి సిమెంట్ ఇటుకలు తయారు చేయడానికి వాళ్ళు ఎంత కూలి ఇస్తే అంత తీసుకొని మేము అలా ప పని చేసుకొని బతుకుతాం.
ఇటుక పని చేస్తారు.
అయినా ముగ్గురు పిల్లల్ని చదివించుకుంటున్నాడండి. మాకలా కష్టపడకూడదు వాళ్ళు, ఊరు ఊరికి వెళ్ళిపోయి చదువుకుంటే ఒకే ఇంటి దగ్గర ఉండి బతుకుతారు. మా పిల్లలు బాగుపడాలి కదా మేము కష్టపడినా అలాగని తనకే మా మా తోటికోడలు కూడా ఆరోగ్యం బాగోదండి. బాగోకపోయినా తెచ్చుకొని వాళ్ళు తెచ్చుకున్న కాడికి ఆ పిల్లలు పెట్టి చదివించుకుంటున్నారు.
తిన్నా తినకపోయినా సరే పిల్లలు చదివించారు.
మరి ఆ ముగ్గురు పిల్లలే కదండి వాళ్ళని పోషించడం. మరి ఇప్పుడు కొడుకులు లేరు, ఆవిడ చంపేశారు. మరి ఇప్పుడు ఎవరు చూస్తారండి? ఎవరు చూస్తారు? నాన్న జాబ్ చేసి నేను డబ్బులు తెచ్చి మిమ్మల్ని చూస్తాను నాన్న, మనకు ఇబ్బందులు ఉండవు
సరిపోతుంది.
ఓకే అండి, న్యాయం చేయాలండి.
అని అని అన్నవాళ్ళు. మరి వీళ్ళు న్యాయం చెయ్యాలండి, కావాలనే చంపేశారు.
నా మీ మీడియా ద్వారా కూడా సరే.
కూ స్కూలు కాలేజీ సంబంధించిన వాళ్ళు మాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి. ఇవాళకి ఎనిమిది రోజులు అవుతుంది అంటుంది. ఎనిమిది రోజులు బట్టి పాప చనిపోయింది. ఇప్పటికి ఏమీ వాళ్ళు వచ్చి మాకేం చెప్పలేదు.
చైతన్య కళాశాలలో ప్రథమ సంవత్సరం పాలిటెక్నిక్ చదువుతున్న విద్యార్థిని రూపశ్రీ కళాశాల అధ్యాపకులు నన్ను తన లైంగికంగా వేధిస్తున్నారంటూ కూడా తల్లిదండ్రులకు ఒక మెసేజ్ పెట్టి ఆత్మహత్య చేసుకున్న సంఘటన స్థానికంగా విశాఖలో సంచలనం సృష్టించిందని చెప్పవచ్చు. అయితే పోలీసులు వెను వెంటనే స్పందించి దోషులు శిక్షించారు. కాకపోతే తమ అమ్మాయికి న్యాయం జరగట్లేదంటూ రూపశ్రీ తల్లిదండ్రులు, బంధువులు పెద్ద ఎత్తున కూడా కాలేజ్ చుట్టూ చేరి ధర్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే చూడొచ్చు, టెంట్లు వేస్తూ కూడా తమకు న్యాయం చేయాలంటూ కూడా వారైతే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే గత తొమ్మిది రోజులుగా ఈ ఆందోళన వ్యక్తం చేస్తున్నప్పటికీ కళాశాల యాజమాన్యం కానీ, చైర్మన్ కానీ, డైరెక్టర్స్ కానీ ఎవరు కూడా స్పందించకపోవడం చాలా గవర్నమెంట్ కూడా వారైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈరోజు మన విజువల్స్లో కూడా క్లియర్గా చూడొచ్చు, పది మంది సుమారు బౌన్సర్లు పెట్టుకొని లోపలికి ఎవరిని కూడా రానివ్వట్లేదంటూ కూడా రూపశ్రీ బంధువులు కూడా ఆరోపణ అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ టెంట్లంతా కూడా తొలగించాలంటూ కూడా తమపై ఒత్తిడి తీసుకొస్తున్నారంటూ కూడా వారైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. తమ ఎవరైతే రూపశ్రీ ఉందో తనది ఆత్మహత్య కాదని వీరే చంపేసి తన్ని ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా వారైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. వీడియో జర్నలిస్ట్ సూర్యతో కిటు, TRUTHNEWS, విశాఖ.